మనకు గవర్నమెంట్ మారి ఒక ఆరు నెలలు అయిందండి. పద్ధతులు మారాయి కొత్త గవర్నమెంట్ వచ్చాక. గతంలో నిధులు లేవని, నేను కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు కూడా నిధులు లేవని దీంతో కొంత కాలయాపన జరిగింది. మీరు కూడా అన్ని P H C centres, government hospital staff కానీ కొంత ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళు ఇంకా అదే స్లీపింగ్ మోడ్లో ఆ నిధులు లేవని ఈ నిధులు లేవని అనకుండా, డాక్టర్స్ ఎక్కడన్నా లేకపోతే ముఖ్యంగా గైనిక్ రెండు హాస్పిటల్స్లో గైనిక్ ఉండేట్లు చూసుకొని, ఎమర్జెన్సీ హ్యాండిల్ చేసే వ్యవస్థలు ఏమన్నా మనం కొద్దిగా ఇంప్రూవ్ చేసుకోవాలో అవకాశం ఉంటే చూసుకొని, సత్యకుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు డయాలసిస్ సెంటర్ ఒకటి వింజమూరుకి ఇచ్చారు, ధన్యవాదాలు. అది ఆయనకి కలిసి ధన్యవాదాలు చెప్పాం. అది తొందరలోనే స్టార్ట్ చేద్దాం. అది మీరు కూడా డిస్ట్రిక్ట్ అధికారులు కూడా ఉదయగిరి నియోజకవర్గం దూరం అని కాకుండా అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేసి ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకొని, మీరు ఆ ఫీడ్బ్యాక్ మెకానిజం కూడా మనకు టెక్నాలజీ పెరిగింది. మనం ఈరోజు ఫోన్ చేతిలో పెట్టుకొని మనం ఇంట్లో కూర్చొని, మీరు ఆఫీస్లో కూర్చొని కూడా మీరు మెట్రిక్స్ అన్నీ తెప్పించుకోవచ్చు. హాస్పిటల్లో ఇన్ పేషెంట్స్ కానీ అవుట్ పేషెంట్స్ అంటే పేషెంట్స్ డ్రాప్ అవుతున్నారా, పెరుగుతున్నారా, లేకపోతే ఎందుకు డ్రాప్ అవుతున్నారు పేషెంట్స్, కొన్ని కానీ మీరు మెట్రిక్స్ కానీ తెచ్చుకొని కానీ రివ్యూ చే చేయగలిగితే మీరు కరెక్ట్ డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. చాలా పిహెచ్సి సెంటర్స్ ఉన్నాయి మనకు అక్కడ. తర్వాత ఇంకొక నాలుగు మండలాల్లో మనకు పిహెచ్సి సెంటర్స్ లేవు, రెండో పిహెచ్సి సెంటర్ లేదు కొండాపురం కానీ కొన్ని మండలాల్లో. అవి కూడా ఎక్కడైతే రెండో పిహెచ్సి సెంటర్ లేదో ఒకసారి అవి కూడా మీరు గమనించి చర్యలు తీసుకోండి. అలాగే ఈ మధ్య కొండాపురం మండలంలో కొత్తపేట ఎస్సీ కాలనీలో డెంగ్యూ ఫీవర్స్ స్టార్ట్ అయింది. అది వన్ వీక్ అయింది కానీ మనం ఈ రోజే స్టార్ట్ చేసినట్టున్నారు అక్కడ శానిటేషన్ వర్క్. అది ఒకసారి అది రివ్యూ చేసి మీ దాకా రిపోర్ట్లు వచ్చినట్లేదు కానీ వాళ్ళు ప్రైవేటు డాక్టర్స్ దగ్గర పోయినప్పుడు రిపోర్ట్స్ వస్తున్నాయి. అది ఒకసారి దృష్టి పెట్టండి సార్. అది వర్షాకాలంలో ఏంటంటే మనకు ఎక్కడ డ్రైన్స్ వ్యవస్థ ఎక్కడ లేనందువల్ల ఇది ఎక్కువ వచ్చే అవకాశం ఉంది ఉదయగిరిలో ముఖ్యంగా. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన అవసరం ఉంది. అలాగే మన చైర్మన్ గారు కానీ, అరుణం గారు కానీ, కలెక్టర్ గారు కానీ వైద్య శాఖకి వైద్య మెడికల్ ఫెసిలిటీస్కి పెద్దపీట వేస్తున్నారు. కలెక్టర్ గారు కూడా దాన్ని రివ్యూ చేస్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో ఆయన చెప్పడం జరిగింది. వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అందరం కూడా కలిసి ఒకసారి మీరు ఆ ఒరిజినల్ డిపిఆర్ రివ్యూ చేసి ఎక్కడెక్కడ సబ్ కెనాల్స్ మనం ప్లాన్లో ఉన్నాయి, ఎక్కడ ఫినిష్ చేయలేదు ఒకసారి దయచేసి చూడండి. అది దానికి తగ్గది మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టి, కాకుటూరు దాదాపుగా ఎనిమిది కోట్ల దాకా ఖర్చు అవుతుంది. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టి మనం ట్రై చేద్దాం శాంక్షన్స్ కూడా. నేను కూడా సార్తో కూడా మాట్లాడ, బాబు గారితో కూడా మాట్లాడి అది తెచ్చేదానికి ట్రై చేద్దాం. అవన్నీ కూడా మనం ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన గౌరవ ఇతర జడ్పీటీసీ సభ్యులు చెప్పినట్టుగా ఆర్అండ్బి రోడ్డు కూడా, ఆర్అండ్బి రోడ్డు మనం ఆల్రెడీ కొన్ని ప్రపోజల్స్ పెట్టున్నాం. అవి ఏంటంటే సంఘం టెండర్ అయిపోయింది,
అయిపోయింది, ఎమ్మెల్యే గారు టెండర్ అయిపోయింది. ఇంటిమేట్ వెళ్ళిపోతుంది.
రివ్యూ చేద్దాం. నేను ఇంకొకటి ఏం చెప్తున్నానంటే మీకు కూడా, మనం సంగము, కలిగిరి, తర్వాత నందవరం, ఉదయగిరి ఆ రెండు కానీ నేషనల్ హైవేస్ కానీ తెచ్చుకోగలిగితే ఇంకా క్వాలిటీ ఉంటుంది. అది అది ఆ ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాను నేను. అది డెఫినెట్గా దాని మీద దృష్టి పెడతాను.
ఇది ఇది హెవీ ట్రాఫిక్ సార్. ఇది కలిగిరి సంగం అనేది హెవీ ట్రాఫిక్ సార్.
సంగం కలిగిరి
ప్రతి నిత్యం వేల వెహికల్స్ సార్.
సార్ అంటే కదా నేషనల్ హైవే తెచ్చుకున్నాం, రోడ్డు గట్టిగా ఉంటుంది అంటున్నారు కదా సార్.
ఎలక్షన్ అయిన తర్వాత చేశారు, టూ మంత్స్ బ్యాక్ చేశారు సార్ ప్యాచ్.
అయిన తర్వాత చేస్తాను ఒకసారి చూస్తాను.
అలాగే మన జడ్పీ అందరూ.
ఒకటి, మనకు ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది మండలాల్లో కూడా ఇందాక నేను మాట్లాడినట్టుగా డ్రింకింగ్ వాటర్ సమస్య, విపరీతంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ఒకటి, మనం ఎంపీడీఓ అధికారి, తర్వాత పంచాయతీ సెక్రటరీలు ఎక్కడెక్కడ దారుణమైన డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, అది పంచాయతీ సెక్రటరీలు వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారా, లేకపోతే పంచాయతీ సెక్రటరీ ఎంపీడీఓ దృష్టికి తీసుకొస్తున్నారా, అది మేడం మీ దాకా వస్తా ఉందా సమస్య అనేది నాకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా నేను వెళ్ళి చూసినప్పుడు కూడా ఎక్కడ కూడా అది రిపోర్ట్ చేసిన సందర్భం లేదు, దానికి తగిన సొల్యూషన్ లేదు. అంటే కింద గ్రౌండ్లో వాటర్ దవ్వుకొని వడపోసుకొని తాగే పరిస్థితి కూడా ఉంది కొన్ని కొన్ని చోట్ల. అది ఒక్కటి మీరు గమనించండి, మీ దృష్టికి వచ్చేలా చేయాలి. అది ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ పంచాయతీ ఎంపీడీఓ కింద ఉన్న స్టాఫ్ అందరూ కూడా నేను వినడం అయితే ఈ ఆరు నెలల్లో నేను చూసింది, వాళ్ళు మనం ఎంపవర్ చేయాలి. ఒక రకమైన స్లీపింగ్ మోడ్లో ఉన్నారు మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు లాస్ట్ ఒక రకంగా ఉదయగిరి నియోజకవర్గం వివక్షకు గురైంది. ప్రతి దాంట్లో కూడా వివక్ష, జిల్లాలో అవ్వచ్చు, స్టేట్లో అవ్వచ్చు, సరైన నిధులు రాకుండా మాకు అడ్డం, అది ఎక్కడ ఏ మిస్టేక్ జరుగుతూ ఉందో అర్థం కావటం లేదు. దాని మీద కొంత దయచేసి అందరూ కూడా పెద్దలందరూ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా ఉదయగిరి నియోజకవర్గం కానీ ఆత్మకూరు నియోజకవర్గాలకు కానీ మనకు సోమశిల నీళ్లు వస్తే కానీ ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య పర్మనెంట్గా సమస్య పరిష్కారం కాదు. వారు చెప్పారు దీని గురించి కృషి చేస్తానని చెప్పి. వారి ఉద్దేశం కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా ఒక ఒక స్టే స్టేబుల్ సోర్స్ నుంచి ఒక స్టే స్టేబుల్ సోర్స్ నుంచి వాటర్ తెప్పించి ప్రతి ఇంటికి చేర్చాలనేది వారి లక్ష్యం కూడా. నేను ఇందాక చెప్పిన పథకం జల్ జీవన్ మిషన్కి సంబంధం లేని పథకం, అది ఎన్టీఆర్ సుజల పథకం. దాని మీద మీరు కొద్దిగా దృష్టి పెట్టాలి సార్, అది అదొకటి ఆలోచన చేయండి. జల్ జీవన్ మిషన్ కింద టైం పడుతుంది, అది అది అందరికి వచ్చేసరికి మన మంత్రివర్యులు రామనారాయణ అన్నకు కూడా దాని గురించి స్పష్టమైన అవగాహన ఉంది, దాని గురించి కూడా మనం ముందుకు పోతాం. ధన్యవాదాలు.